Hi friends, welcome to our YouTube channel. రేపు అంటే రేపు సండే ట్వంటీ సెకండ్ అనమాట. రేపు మా స్ట్రీట్లో పెట్టుకున్న వినాయకుడిది అన్న సంతర్పణ. సో ఈ రోజు నైట్ నుంచి అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఒకసారి మనం అక్కడికి వెళ్దాము, ఏం జరుగుతుందో ఏంటో మొత్తం అంతా వీడియో తీద్దాం, ఓకేనా? సీ there వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ. సో అప్పుడే నేను భోంచేసేసి చేసేసి అక్కడికైతే బయలుదేరాను అనమాట. చెల్లి వర్క్ రాసుకుంటుంది, నాకైతే కాలేజ్ లేదు కానీ చెల్లికి నెక్స్ట్ డేనే కాలేజ్ ఉందనమాట. సో ఇక్కడ నేను వచ్చేటప్పటికి ఇక్కడ అరిటాకులు అండ్ అలాగే టెంట్లు, కుర్చీలు అన్నీ వేసి ఆల్మోస్ట్ కూరగాయలన్నీ కూడా కట్ చేసే ప్రాసెసింగ్లో అయితే ఉన్నారు. మా ఫాదర్ అప్పుడే అంటున్నారనమాట, నేను అడుగుతున్నాను ఏమేమి వండేశారు ఏంటి అని అంటుంటే, నేను వీడియో తీయమని చెప్పాను కదా, నువ్వు ఇప్పుడు వచ్చావు ఏంటి అని చెప్పేసి అంటున్నారు. నేను అసలు చాలా బద్ధకంగా వచ్చాను, కానీ వీడియో కోసం తప్పలేదన్నమాట. సో దోమలు అవన్నీ ఇంకా ఇంకా వచ్చానులేండి, తప్పలేదు మరి. మన కోసం, మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం నేను ప్రతిదీ వీడియో తీసి పెట్టాలి కాబట్టి నేను అనేటి వచ్చాను అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ ఏంటంటే బూరిలోకి పూర్ణం రెడీ చేస్తున్నారనమాట. ఇదిగో చూడండి, పప్పు ఉడకబెడుతున్నారు. ఈలోపు అమ్మ, పక్కింటి ఆంటీ వాళ్ళు అందరూ అయితే కత్తిపీటలు పట్టుకొని రెడీగా వచ్చారు కూరగాయలు కోయడానికి. సో మా చెల్లి కాళ్ళు అవి నొప్పులు వస్తున్నాయి, నేను రానని చెప్పింది. చాలాసేపు పిలిచి పిలిస్తే అప్పుడు లాస్ట్లో వచ్చిందనమాట. సో మా ఫాదర్ అయితే ప్రశాంతంగా కూర్చున్నారు ఇప్పుడు. ఇంకా ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఆగారంటే ఇంకా మనకి దొ దొరకరనమాట. సో కుకింగ్లో ఇంకా బిజీగా ఉంటారు కదా. సో అక్కడైతే తలా ఒకరు పనిని షేర్ చేసుకొని అందరూ జాయి జాయిగా కూరగాయలు అయితే కట్ చేసేసుకుంటున్నారు. అప్పుడు టైం వచ్చి టెన్ థర్టీ లెవెన్ ఆ టైం అవుతుంది అనమాట. సో నేనైతే బేసిక్గా ఏ పని చేయలేదు, అంటే నేను వీడియో తీసే తీయడంలో బిజీగా ఉన్నాను కదా, సో అందుకని చెప్పి నేనైతే ఏమీ పని చేయలేదు. ఇన్ కేస్ నేను ఒకవేళ వీడియో తీయకపోయినా నాకు ఏ పని ఉండేది కాదు, because వాళ్ళే అంతా చేస్తున్నారు కదా. సో ఇక్కడ పక్కన ఇట్లా ఇవన్నీ అవుతున్నాయి. ఈ లోపు అంకుల్ వాళ్ళందరూ వచ్చి ఏం చేశారంటే ఇంకా ఇంకొంటాయి కదా రేపటికి కావాల్సిన మొత్తం కూరగాయలన్నీ ఇంకా రెడీ చేస్తున్నారనమాట. మెనూ ఏంటో చెప్పనా, మీరు అప్పుడే చూస్తారు లేదు నేనే చెప్తానులేండి. జిలేబీ వేయిస్తున్నారు, జిలేబీ, అరటిపండు, వైట్ రైస్, సాంబారు, వంకాయ బఠానీ అండ్ ఇంకా ఇంకా ఉన్నట్టు పచ్చడి ఒకటి ఉంది అండ్ ఇంకా ఉన్నాయి. సో ఇక్కడ లేడీస్ అందరూ కూడా ముచ్చట్లు పెట్టుకున్నారు. ఈలోపు సుష్మా వచ్చి అందరికీ డ్రింక్స్ సర్వ్ చేస్తుంది అనమాట. సో ఏంటంటే సంతర్పణ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది గైస్. అంటే ఏంటంటే నిజంగా మీరు చెప్తే నమ్మరు, లాస్ట్కి మేము తినడానికి అసలు ఫుడ్డే మిగలలేదన్నమాట. అసలు ఫుడ్ మిగలలేదు మాకు తినడానికి. సో లాస్ట్లో నాకు నాకు అసలు ఐడియా కూడా లేదు లాస్ట్లో అసలు ఏం తిన్నాను అని చెప్పేసి. ఎందుకంటే నేను జస్ట్ సాంబార్ వేసుకొని తిన్నాను, తర్వాత కర్డ్ వేసుకొని తిన్నాను అంతే. అంతకు మించి నేను ఏం తిన్నానో ఏం తినలేదో కూడా నాకు అసలు గుర్తు కూడా లేదు. సో అదనమాట. సో ఇక్కడైతే చక్కగా డ్రింక్ ఇచ్చారు. ఆ దోమలు కుట్టడంలో ఇంకా అలాగా డ్రింక్ తాగేసి చక్కగా. సో వీళ్ళందరూ ఇంకా ముచ్చట్లు అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఇక్కడ ఏంటంటే మా ఇంటి పక్కన ఒక అబ్బాయి ఉంటాడు. చెప్ మీకు మీకు చాలాసార్లు చెప్తా ఉంటాను కదా, సూర్యచంద్ర సూర్యచంద్ర అని చెప్పేసి. వాడు ఈలోపు వచ్చి ఇదిగోండి ఇక్కడ ఎల్లో షర్ట్ వేసుకుని ఉన్నాడు. కిరాణా సామాన్లు మొత్తం అన్నీ కూడా వచ్చేసాను వచ్చేసాయన్నమాట. అయితే ఇక్కడ ఉల్లిపాయలు కోస్తున్నారు కదా, మా అమ్మ చూడండి ఏడుస్తుంది, ఆ ఉల్లిపాయలు చాలా పవర్ ఉన్నాయంట, మండిపోతున్నాయి అని చెప్పేసి అంటుంది. నేను అంటున్నాను నా కంట్లో అసలు ఏమీ మండట్లేదు, నీకు ఎలా మండుతున్నాయి అని చెప్పేసి మేము జస్ట్ అట్లా టైం పాస్గా అట్లా మాట్లాడుకుంటూ ఉన్నాము. చూసారు అట్లా క్యాచింగ్ అవి మొత్తం వేసుకుంటూ అంటే చాలా స్మూత్గా సరదాగా జరిగిపోయింది. సో ఇంకా అట్లా మాట్లాడుకొని మాట్లాడుకుంటూ ఉంటుండగా మన బూరిలోకి పూర్ణం పప్పు అయితే ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇందులో అయితే బెల్లం వేసుకొని బెల్లం అయితే మనం బాగా అది కరిగిపోవాలి కదా, పూర్ణంలో కరిగిపోవాలి కదా. అయితే నేను ఇందాక ఎల్లో షర్ట్ అబ్బాయి అని చెప్పాను కదా, వాడు నేను కలుపుతాను నేను కలుపుతాను అంటున్నాడు అనమాట. సరేరా నాయనా నువ్వు కలుపు అని చెప్పేసి వాడి చేతికైతే మొత్తం
చంద్ర నీకు వచ్చిందిరా పని, ప్రొఫెషనల్.
అసలు ఎవరు అడిగినా అసలు వాళ్ళ చేతికి ఇవ్వట్లేదు. ఇంకా వాడి చేతి నుంచి బలవంతంగా అయితే తీసుకున్నాం అనమాట చివరికి. సో ఆల్మోస్ట్ ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లారి పెట్టేసుకుంటే పొద్దున్న లేచిన వెంటనే వచ్చి ఇంకా ఉండలు అవన్నీ చేసేసుకోవచ్చు. సో ఇది చల్లారి లోపు ఇంకా కాసేపు అట్లా కూర్చొని కూరగాయలు మ్యాక్సిమం అన్నీ కట్ చేసేసి, అంటే షాప్ నుంచి స్టాఫ్ వచ్చారనమాట, మా షాప్ స్టాఫ్. సో వాళ్ళు చేస్తున్నారు. సో ఇంకా కాసేపు అట్లా కూర్చొని మేము మాట్లాడుకొని ఇంక ఇంటికి బయలుదేరిపోదామని చెప్పేసి అనుకున్నాము. ఎందుకంటే మళ్ళీ మార్నింగే లెగిచి ఇక్కడికి రావాలి కదా. సో వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. అంటే అక్కడ మొత్తం సీనియర్ అయితే అది. సో ఇంకా నెక్స్ట్ డే అయితే లెగిసిపోయాం మనము. మార్నింగ్ నేను పింక్ కలర్ డ్రెస్ అయితే వేసుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మా ఫ్యామిలీలో ఉన్న నలుగురం కూడా పింక్ కలర్ మ్యాచ్ వేసుకున్నాం అనమాట, లైక్ పింక్ ఫ్యామిలీ. సో నేను వెళ్ళేటప్పటికి అంటే నేను లేచి టిఫిన్ చేయలేదులేండి, టిఫిన్ చేయకుండా నేను వెళ్ళాను. సో నేను వెళ్ళేసరికి బిర్యానీ అయిపోయింది, పులిహారకి రెడీ చేసేసారు, పూర్ణాలు పూర్ణాలు చేసేసారు, ఇంకా అన్నీ మ్యాక్సిమం ఇంకా అన్నీ రెడీ అయిపోయి ఉన్నాయన్నమాట. సో సరే అని చెప్పేసి నేను వెళ్ళి అన్నీ ఒకటొకటిగా ఒకటొకటిగా చేస్తుంటే ఇక్కడికి పప్పు అయితే రెడీ చేస్తున్నారు. అండ్ అలాగే పులిహారలోకి ఏంటంటారు దాన్ని, చింతపండు పోపును కూడా తీసి పెడుతున్నారు అనమాట. సో ఈలోపు ఇటు సైడ్ బిర్యానీ బిర్యానీ జస్ట్ దమ్మేసి ఉంచారు. ఇక్కడైతే జిలేబీ వేస్తున్నారు అనమాట. నేను చెప్పాను కదా జిలేబీ, ఈ అన్నయ్య బాగా వేస్తారు స్వీట్స్ అవిను. మాకు సంక్రాంతికి మేము కొన్ని పిండి వంటలు చేయించుకున్నాము. అంటే మేము బేసికల్గా బయట చేయించుకోము, ఇంట్లోనే చేసుకుంటాం అనమాట. అప్పుడు ఇంట్లో అమ్మకి హెల్త్ బాగోకపోతే అన్నయ్యని రమ్మని చెప్పి ఆ పిండి వంటలన్నీ వేయించుకున్నాం అనమాట. నేను అది చిన్న అంటే అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ ఇంకా స్టార్ట్ చేయలేదు, బట్ ఆ వీడియో నా దగ్గర ఉంది, నేను పోస్ట్ చేస్తానులేండి తర్వాత. సో ఇక్కడైతే వంట అయితే జాయి జాయిగా జాయి జాయిగా అన్నీ అవుతుంది. సో చూసేయండి. అండ్ మీకు కూడా ఇట్లా ఏమైనా అకేషన్స్కి క్యాటరింగ్స్కి ఆర్డర్ కావాలనుకుంటే శేషాద్రి క్యాటరింగ్స్ వారిని సంప్రదించండి. నేను వాళ్ళ నెంబరు వాళ్ళ అంటున్నాను, ఏంటి ఇంత ప్రొఫెషనల్గా మాట్లాడుతున్నా అనుకోవద్దు, మా ఫాదరే కాబట్టి మా ఫాదర్ నెంబర్ కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను నెంబరు. సో మీరు కాల్ చేసి మీరు డీటెయిల్స్ అన్నీ చెప్పి మీ ఆర్డర్ మీరు పెట్టుకోవచ్చు. ఎనీ ఫంక్షన్స్కి నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ బాగా చేస్తారనమాట. సో వాళ్ళ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మన మాటలు అయిపోయినాయి కదా ఇంకా. సో ఇక్కడైతే పులిహోర పోపు అయితే రెడీ అయిపోయిందనమాట. సో మనం టేస్టింగ్ సెంటర్ లాగా ప్రతి ఒక్క ఐటెం దగ్గరికి వెళ్ళి అన్నీ సరిగా ఉన్నాయా లేదా సరిగా ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాను. ఈలోపు ఒక సైడ్ ఇక్కడ పెరుగు చట్నీకి అయితే ఉల్లిపాయలు కట్ చేస్తున్నారనమాట. బాగా నాకు ఈ క్యాటరింగ్స్ వాళ్ళు చేసే వాటిలో నేను మెయిన్లీ చూసేది ఏంటంటే వాళ్ళ కట్టింగ్ స్కిల్స్. ఏ వెజిటేబుల్ అన్నది పక్కన పెడితే వాళ్ళు ఆనియన్ కట్ చేసే విధానం ఉంటుంది చూడండి, సర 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 సక్ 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 అని కోస్తూనే ఉంటారు. సో ఇక్కడైతే ఉప్మాకి టిఫిన్కి రెడీ చేస్తున్నారనమాట. సో నా చిన్నప్పుడు బేసికల్లీ మా ఫాదర్ కట్ చేసేటప్పుడు నేను చూసేదాన్ని, అసలు అబ్బా అసలు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా కట్ చేస్తున్నారు బాబా అని చెప్పేసి నేను ఇప్పటికీ ట్రై చేస్తాను. బట్ హాఫ్ ఉల్లిపాయను మాత్రమే అట్లా కట్ చేయగలను, మిగతా దాన్ని అట్లా చేయలేను అనమాట. సో చాలా ఫాస్ట్గా కట్ చేస్తారంటే పైకి చూసినా అటు చూసినా ఎంత ఫాస్ట్గా కోసినా అది ఇట్టే ఈజీగా వచ్చేస్తుంది. నాకు ఆ ఉల్లిపాయ కట్ చేయడం చూడడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో ఇక్కడైతే మష్రూమ్ బిర్యానీ అనమాట, స్పెషల్ మష్రూమ్ బిర్యానీ. మష్రూమ్ బిర్యానీయేనా? నేను తినలేదు కదా, అందుకే నాకు గుర్తులేదు అసలు. అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఫస్ట్ బిర్యానీ దమ్ తీశారు. దమ్ తీసి కొంచెంగా దిష్టి తీసి మనం పొయ్యికి కాస్త పక్కన పెట్టుకొని అప్పుడు కదా మనం స్టార్ట్ చేయాలి. పొగలు చూసారు ఎలా వస్తున్నాయో. నేనే కొత్తిమీర వేసాను అనమాట. కొత్తిమీర వేసి మూత పెట్టమని చెప్పారు. సో ఈ లోపు ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయిందనమాట. So tiffin upma. So basically ఏ ఏ ఫంక్షన్కి వెళ్ళినా మనం అక్కడ ఉప్మాయే కదా చూస్తాము. సో నేను ఉప్మా తినలేదన్నమాట. ఇంటికి వెళ్ళి చక్కగా ఇడ్లీ వేసుకొని తిన్నాము అది.
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ.
సో అక్కడ హోమ్ థియేటర్ బాక్సెస్ ఉంటే నన్ను కూర్చోమని చెప్పారు అక్కడ. సో అక్కడ కూర్చొని వచ్చేసరికి ఇక్కడ కింద నీట్గా మొత్తం ఏంటంటారు దాని పేరు, కార్పెట్స్ని అయితే పరుస్తున్నారనమాట. వీడు ఇక్కడ చట్నీని రుబ్బురోలు పిండి రుబ్బినట్టు ఓ రుబ్బుతున్నాడు. సో ఇక్కడైతే కార్పెట్లు అన్నిటిని నీట్గా వేసేస్తున్నారు అనమాట. అంటే బంద బంద కింద అవ్వకుండా. ఇక్కడ మా డాడీ ఏమన్నారంటే, అమ్మ ఇంకా రాలేదు కదా నువ్వు పులిహోర కలుపు అని చెప్పేసి అన్నారు. సో నేను కలుపుతున్నాను అనమాట. నేను ఒక పళ్ళు రెండు పళ్ళల్లో కలిపాను, అట్లా పై పైన కలిపాను. సో మా అమ్మ వచ్చి మొత్తం మొత్తం నేను కలిపిన దాన్ని అంతటిని కూడా లైన్ చేసేసారనమాట.
సో అక్కడ నేను మా డాడీ కూర్చొని మాట్లాడుకుంటున్నాం నార్మల్గా వీడియోస్ గురించి. ఏంటంటే మన ఫోన్లో అప్పుడు వీడియోస్ చేస్తున్నప్పుడు స్టోరేజ్ ఉందన్నమాట. సో నేను ఏం చేశానంటే అమ్మ ఫోన్లోను ఇంకా పక్క అంటే అంకుల్ ఇంకా వీడున్నాడు కదా లక్కీ, సో వాళ్ళ ఫోన్స్లోను తీశాను. సో అవన్నీ కూడా నా ఫోన్కి పంపించుకోవడమే అనమాట. నా పనే అది అనమాట. గూగుల్ ఫొటోస్ నుంచి ద్వారా పంపించుకోవడం, షేర్ మీ ద్వారా, షేర్ it ద్వారా, సో అట్లా పంపించుకునేదాన్ని. అండ్ అప్పటికి నేను పెన్ డ్రైవ్లు కొనలేదన్నమాట. సో అందుకని చెప్పి మన తిప్పలు ఫంక్షన్స్ టైంలో కూడా అలా ఉండేది. సో ఇక్కడ టేబుల్స్ చైర్స్ అన్నీ అయితే వేస్తున్నారు. సో ఇక్కడైతే కొన్ని కొన్ని రెడీ అయిపోయినాయి. ఇదైతే పచ్చడికి ప్రిపేర్ చేశారనమాట. బూర్లు వేస్తున్నారు. బూర్లకి స్పెషాలిటీ ఎప్పుడు క్యాటరింగ్స్ అన్నా ఇంట్లో ఏ అకేషన్ అన్నా సరే ఎర్రమ్మ అంటే అని చెప్పేసి మా స్టాఫ్లో ఒక మెంబర్ అనమాట. సో తను ఎప్పుడు బూర్లకి స్పెషల్ స్పెషాలిటీ ఆవిడ. సో ఇక్కడ మమ్మీ మష్రూమ్ని వేపుతున్నారు. మరి మష్రూమ్కి ఏం కర్రీ ఉందో నాకు తెలియదు, మరి నేను తినలేదు కదా.
బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఇవాళ వినాయకుడి భోజనాలు అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రుల సందర్భంగా
ఈరోజు
ఈరోజు మధ్యాహ్నం గొప్ప అన్నదానం జరిగిందండి. కావున యాభై మంది భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. జై విఘ్నేశ్వరాయ నమః.
శ్రీరామ్ జై శ్రీరామ్. పసుపుతో పక్కన పెట్టిందంట. వినాయకుణ్ణి నేను స్నానంకి వెళ్తున్నాను, నువ్వు ఎవరిని రాకుండా చూసుకో అన్నదంట. అప్పుడు నేను తన భర్తని నన్ను లోపలికి పంపి అని అంటే నేను శివుడు అంటే నేను పంపిను, పార్వతీదేవి నాకు చెప్పింది ఎవరిని లోపలికి పంపిద్దు అని.
ఎవరన్నారు? శివుడు అన్నాడా? ఆ! హ్మ్.
ఆ రోజు వినాయకుడిని తన చంపేసి లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు పార్వతీదేవి వచ్చి తలకాయ తీసుకొచ్చి పెట్టారు వినాయకుడికి.
ఎవరికి? హ్మ్.
ఆ రోజే స్టార్టింగ్ నుంచి వినాయకుడి పండుగ వచ్చింది.
ఆ! అది.
పాకవర సిద్ధి వినాయక.
నువ్వు పాడక్క.
బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు.
మీరు ఆగండి.
మాతా పితలకు ప్రదక్షిణములతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. నన్ను పాడనివ్వో, నువ్వు పాడవో ఎందుకే?
అక్క
బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కూర్వగ లక్ష్మీ గణపతి వైనావు.
ఏహే.
వేద పురాణముల కిల శాస్త్రములు కలలు చాటున నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబదులు చేసే నీ కీర్తనం. జయ జయ
శుభకర వినాయక శ్రీకాణిపాతవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాతవర సిద్ధి వినాయక.
వస్తే వస్తే.
సో అలా కాసేపు చిన్నపిల్లలతో గడిపేసి నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయేసరికి మా అమ్మ నాకు కాల్ చేసి ఐటమ్స్ రెడీ అయిపోయినాయి, నువ్వు ఇంకెక్కడున్నావు వీడియో తీవా రా అని చెప్పి నన్ను తిట్టేస్తుంది. ఇక్కడ నేనేం చేస్తాను ఇంటి దగ్గర వెళ్ళి లోపలికి ఇంటికి ఎందుకు వచ్చానంటే వీడియోస్ అన్నీ ఎడిట్ చేద్దామని ఇంటికి వచ్చాను. సో వీళ్ళు ఈ లోపు పిలిచారనమాట. సో ఫస్ట్ నీట్గా వండిందంతా దేవుడికి తీసి దండం పెట్టేసుకున్నారు. ఇక్కడ ఐటమ్స్ చూద్దాము. ఇది బీరకాయ టమాటా అన్నీ మిక్స్ చేసి పచ్చడి, అండ్ ఇది వచ్చేసి మిల్ మేకర్ అండ్ ములక్కాడ, సాల్ట్, ఇది వంకాయ బఠానీ అండ్ పప్పు మామిడికాయ, పెరుగు తెలిసిందే కదా, ఉల్లి చట్నీ, అరటికాయ బజ్జీ, మన మెయిన్ కోర్స్ పులిహార, బూరెలు, స్వీట్ కోసం జిలేబీ, అరటిపళ్ళు, అరిటాకులు. సో ఏంటంటే టూ టేబుల్స్ కింద పెట్టారనమాట. అంటే ఇటు సైడ్ లైన్ అంతా ఒకరికి, ఇటు సైడ్ లైన్ అంతా ఒకరికి. అంటే సప్లయర్స్ నీట్గా వెళ్ళి ఒకరిదొకరు తీసుకోకుండా వెళ్ళి వడ్డించడానికి అనమాట ఈజీగా. సో ఈ సప్లయర్స్ అందరూ కూడా మా స్టాఫ్ మెంబర్సే. ఏ క్యాటరింగ్ వచ్చినా సరే వీళ్ళు ఇట్లా కస్టమైజ్డ్ టీషర్ట్స్ వేసుకొని, అంటే దాని మీద మా షాప్ నేమ్ నెంబర్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో అవి వేసుకొని వ వడ్డిస్తారు. సో ఇక్కడ సూర్యచంద్ర వాళ్ళ తమ్ముడు అనమాట వీడు. అయితే అస్సలు అంటే అస్సలు నిమిషం కూడా కుదురుండడు. మా వాళ్ళ మదరు మా చేతికి ఇచ్చారనమాట. సో చూడండి అమ్మ నేను వచ్చేస్తానని చెప్పేసి వీడు అటు ఇటు వెళ్ళిపోతున్నాడు, ఎత్తుకున్నా ఉండట్లేదని చెప్పేసి వాడిని అట్లా బల్లకేసి అలా పడుకోబెట్టేసాను చాలాసేపు. చూడండి నేను అసలు ఎట్లా కొట్టేస్తున్నాను వాడిని.
ఏదో స్లో స్లో బీట్ వేస్తున్నాడు. డాన్స్ చేస్తావా సిద్ధు? సిద్ధు డాన్స్ చేస్తావా?
రామ్ చరణ్ ఏదో సాంగ్ ఎక్కువ డప్పేసి స్టెప్ మారి.
నవ్వు నవ్వు అంటే ఎలా కదరా ఇలా అదిగా
పట్టేస్తాను ఈరోజు నిన్ను బెంచ్కేసి లేకపోతే
సో టైం అయితే జాజాగా ట్వెల్వ్ అలా అవుతుందన్నమాట. సో ఒక్కొక్కరిగా అయితే వస్తున్నారు. ఇంకా ఫుడ్ పెట్టడం అయితే స్టార్ట్ చేశారనమాట. సో నీట్గా మన ట్రెడిషనల్ ప్రకారం అరిటాకులో భోజనం అయితే పెట్టాము. సో అంటే మా అకేషన్స్ బేసిక్ మా ఫ్యామిలీ వరకు వస్తే ఏంటంటే మా ఇంట్లో ఏ అకేషన్ జరిగినా సరే మేము అరిటాకులు వేసే పెడతాం అనమాట. అది నాన్ వెజ్ భోజనం అయినా సరే. సో ఇక్కడికి వద్దాము. సో ఒకటి జిలేబీ, బూరి, ఇంకా అన్నీ నీట్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పాను కదా సెపరేట్ సెపరేట్ స్టాల్స్ కింద పెట్టారని చెప్పేసి. అంటే ఆ లైన్లో వాళ్ళు వెళ్తారు, ఈ లైన్లో వీళ్ళు వెళ్తారు, లేట్ అవ్వకుండా అనమాట. సో పులిహోర, బిర్యానీ, ఉల్లి చట్నీ ఇంకా అన్నీ వేసేసి, అంటే అక్కడ మేము మేము ఏంటంటే విగ్రహం వినాయకుడి విగ్రహం ఉన్నప్పుడు అన్న సంతర్పణ చేసుకుంటారు చాలామంది. మేము ఏంటంటే కొన్ని కారణాల వల్ల ఫస్ట్ వినాయకుడిని నిమజ్జనం చేసేసి తర్వాత అన్న సంతర్పణ అయితే పెట్టుకున్నాం అనమాట. అంటే కుదరలేదన్నమాట, డేట్స్ అన్నీ కుదరలేదు. అంటే ఆ టైంలో ఆ డేట్ టైంలో ఊరు ఊర్లు వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి మేము డేట్ని ఎక్స్టెండ్ చేసి సో ఇట్లా అన్న సంతర్పణ అయితే లాస్ట్లో ప్లాన్ చేసుకున్నాము. సో అది కూడా బాగానే జరిగింది. నేను ఎట్లా చే ఎట్లాగా అసలు ఊరేగింపు చేసాము, లడ్డూ పాట మొత్తం అన్నీ కూడా నేను యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. సో జస్ట్ నార్మల్గా వినాయకుడి యొక్క ఫోటో పెట్టేసి ప్రసాదం అన్నీ పెట్టాము. సో ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆబ్వియస్లీ నేను టేస్ట్ చేయకపోయినా I can say that, ఎందుకంటే మా డాడీ వంట చేశారని చెప్పి నేనేం చెప్పట్లేదు. దేవుడు భోజనాలు అన్నాక చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి తినడానికి. సో ఇక్కడైతే డ్యాన్సులు వేస్తున్నారనమాట. సో వీళ్ళందరూ తిరుమల టీచర్స్ అనమాట. సో వాళ్ళే ఫస్ట్ వచ్చారు. సో అలా జాయి జాయిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఫుడ్ తిని లాస్ట్లో నేను అందరికీ వడ్డించాను అనమాట. లాస్ట్లో ఎప్పటికో తిన్నాము. సో చూసేయండి మరి ఎలా ఉంది ఏంటి అని.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరముల నొసగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి.
సో ఇక్కడ సిట్టింగ్ జరుగుతుంది, అయినా సరే ఇంకా రావడంతో ప్లేస్ సరిపోలేదన్నమాట. అంటే టైం అయిపోతుంది కదా, అప్పటికి వన్ థర్టీ అట్లా దాటేసింది. సరే అని చెప్పేసి ఇంకా బఫే పెట్టేశారు పక్క నుంచి. సో పక్క నుంచి ఇటు బఫే అవుతుంది, ఇటు నుంచి ఇటు సిట్టింగ్ కూడా అవుతుంది అనమాట. సో రెండు కూడా సైమల్టేనియస్గా అయితే జరుగుతున్నాయి. సో మనం ఇప్పుడు రంగంలోకి దిగామన్నమాట. సో ఇంకా ఇంకేది చేతికి దొరికితే అది. సో తిను మా వదిన అండ్ అలాగే వదిన వాళ్ళ అమ్మాయి అండ్ అన్నయ్య కొడుకు అనమాట. సో అన్నయ్యకి రావడం కుదరలేదు, అన్నయ్య ఫోటోగ్రాఫర్ అనమాట. అన్నయ్యకి షూటింగ్స్ ఇవన్నీ ఉంటాయి. సో అందుకని చెప్పి ఇంకా అన్నయ్యకి రావడం కుదరలేదు. సో అట్లా సైమల్టేనియస్గా అయితే జరిగినాయి. నేను ఇంకా బూరెలు, స్వీట్స్, అరటిపండు, what ever ఇంకా అన్నీ చేతికి దొరికినాయి అన్నీ కూడా నేను మా అమ్మ వేస్తూ ఉన్నాము. ఇంకా వీడియో తీయడానికి అయితే రెస్ట్ ఇచ్చేసాను, చెల్లిని తీయమని చెప్పాను వీడియో. సో చూసారా, ఇప్పుడు మీరు నన్ను అమ్మని చూసారు కదా, నేను పింక్ కదా, అమ్మ కూడా పింక్ శారీ కదా. ఉండండి లాస్ట్లో మా చెల్లిని మా డాడీని కూడా చూస్తారు మీరు. మేము మొత్తం ఫ్యామిలీ మొత్తం పింక్ వేసుకున్నాం అనమాట. అంటే మేము ఏ అకేషన్ కన్నా సరే మ్యాచింగ్ వేసుకుంటాము. సో అట్లా అనమాట, క్వార్టర్ ఫ్యామిలీ లాగా, దృశ్యం ఫ్యామిలీ అన్నట్టు అట్లా మేము నలుగురం కూడా సేమ్ కలర్స్ లాంటివి వేసుకుంటాము. సో చాలా అంటే చాలా బాగా జరిగింది. అంటే ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ బాగుంది అండ్ అలాగే వచ్చే వాళ్ళు కూడా అంత ఎంతో ప్రేమతో అయితే వచ్చారనమాట. సో చాలా బాగా జరిగింది ఈ అన్న సంతర్పణ మాత్రం.
నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతాపితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు వైనావు. లాభము శుభము కీర్తిని గూర్పగ లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణములఖిల శాస్త్రములు కళలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర.
ఎలా ఉన్నానో చూడు, నూనెలోంచి తీసిన జిలేబీ.
మేము కూడా
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్
హాయ్ మార్నింగ్ కాలే.
చెప్పాను కదా నలుగురు సేమ్ కలర్ వేసుకున్నామని చెప్పి. సో మ్యాక్సిమం అయితే అయిపో వచ్చింది. సో ఇంకా ఒక్కొక్కళ్ళుగా అయితే మా స్టాఫ్ వాళ్ళందరూ కూడా తినడం అయితే స్టార్ట్ చేశారు. సో తీసేస్తున్నారనమాట. ఇంకా కుర్చీలు అవన్నీ పక్కన సర్దుకుంటూ వస్తున్నారు. ఇదిగోండి వీళ్ళు మా స్టాఫ్ చూడండి, ఆరెంజ్ కలర్ వేసుకున్నారు చూడు. మేల్స్ వేసుకున్నారు, ఫీమేల్స్ వేసుకోలేదులేండి. సో ఇంకా వీళ్ళు కూర్చున్న తర్వాత మేము కూడా కూర్చున్నాము. ఏంటంటే అప్పుడే మా ఇంటికి చుట్టాలు వచ్చారనమాట. ఇంటికి తీసుకెళ్ళి ఇంక వచ్చాము. నాకైతే ఇంక చిరాకు వచ్చి ముడి వేసుకున్నాను. ఇంకా అప్పటికి చూడండి అసలు ఐటమ్స్ ఏమీ లేవు. పచ్చడి రైస్ కూడా అయిపోతే అప్పుడు లాస్ట్లో వండారనమాట. సో సాంబార్ వేసుకొని ఇంకా పెరుగు అరటిపండు ఇంక వేసుకొని ఇంక అట్లా లాగించేసాంలేండి చివరికి. సో ఇంకా జంటలు జంటల కింద కూర్చొని అయితే భోజనం అయితే చేసేసాము. ఇంకా అంటే మేము తినేసరికి త్రీ త్రీ థర్టీ ఇంకా అలా అయిపోయిందనమాట. సో నేను తింటున్నాను కదా వీడియో తీయమని చెప్పి అంకుల్కి ఇస్తే చూడండి అసలు ఎలా తీస్తున్నారో జూమ్ జూమ్ కింద.
సో ఇంకా మ్యాక్సిమం అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సామాన్లు అన్నీ కూడా తోమేసుకొని సర్దేసుకుంటున్నారు. సో గైస్, మా వినాయక చవితి వీడియోలు అన్నీ కూడా నేను ప్లేలిస్ట్ చేసి అయితే పెట్టాను. మీకు ఎలా అనిపించింది, ఏంటి, మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. నాకు తెలుసు నేను లేట్గానే పెడుతున్నాను, but thank you for watching. Share, like and subscribe. Bye friends.
Vinayaka Srikanipaka Varasiddhi Vinayaka. ఆ ఆ ఆ ఆ.